Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించి పెరిగినటువంటి DR అరియర్స్ అనేది ఏ వాయిదాలో ఎంత వస్తుందో కేవలం మీ బేసిక్ని ఎంటర్ చేసి మనము క్షణంలో తెలుసుకోవచ్చు. ఎలా తెలుసుకోవాలనో తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారు, ఇక్కడ బ్లూ కలర్లో కనపడుతున్నటువంటి లింక్ ఒకసారి గమనించినట్లయితే Amaravati teacher dot com slash D A sla dash calculator slash అని చెప్పి లింక్ ఉంది. ఆ లింక్ పైన అలా టచ్ చేసినట్లయితే ఇక్కడ ఓపెన్ వస్తుంది. ఓపెన్ పైన టచ్ చేయండి. ఓపెన్ పైన టచ్ చేసిన తర్వాత మనకి ఆ లింక్ అనేది ఓపెన్ అయ్యేసి స్క్రీన్ అనేది మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ స్క్రీన్ కొద్దిగా పైకి జరిపినట్లయితే డిఏ క్యాలిక్యులేటర్ అని చెప్పి పెద్ద అక్షరాలతో కనపడుతుంది. దాని కింద D A calculator, T A arrears calculator, pensioners D A arrears calculator అనే మూడు కాలమ్స్, నాలుగో కాలం కూడా ఉంది. మూడో కాలం వచ్చి పెన్షనర్స్ డిఏ అరియర్స్ క్యాలిక్యులేటర్ పైన టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత స్క్రీన్ మరలా ఇలా రావటం జరుగుతుంది. మరలా స్క్రీన్ని కొద్దిగా పైకి జరిపినట్లయితే ఇక్కడ బ్లూ కలర్లో పెన్షనర్స్ డిఏ అరియర్స్ క్యాలిక్యులేటర్ అని ఉంది కదా, దానిపైన టచ్ చేయాలి. దానిపైన టచ్ చేసినప్పుడు స్క్రీన్ ఈ విధంగా రావటం జరుగుతుంది. పైన ఎల్లో కలర్లో ఉన్నటువంటి ఎంటర్ బేసిక్ పెన్షన్ అనే దగ్గర మీరు మీ యొక్క బేసిక్ని ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ బేసిక్ యాభై వేలు అనుకున్నట్లయితే నేను యాభై వేలు ఎంటర్ చేయటం జరిగింది. ఇప్పుడు కింది రెడ్ కలర్లో క్యాలిక్యులేటర్ అని ఉంది కదా, దానిపైన మనం టచ్ చేసినట్లయితే ఇప్పుడు మనకి పూర్తిగా మీ బేసిక్ సంబంధించినటువంటి ఇక్కడ పెన్షన్ బేసిక్ అనేది యాభై వేలు, కొత్త డిఏ ప్రకారము టోటల్ డిఏ పద్దెనిమిది వేల ఆరు వందల యాభై ఐదు, ఓల్డ్ డిఏ ప్రకారము పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు, డిఫరెన్స్ పద్దెనిమిది వందల ఇరవై. తర్వాత ఇక్కడ బ్లూ కలర్లో కూడా మళ్ళీ పద్దెనిమిది వందల ఇరవై రావడం జరిగింది. అంటే అక్టోబర్కి సంబంధించి టోటల్ అరియర్స్ వచ్చి ముప్పై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఇరవై ఆరు అని చెప్పి రావటం జరిగింది. ఇక్కడ ఈ అరియర్స్ని ఫస్ట్ టెన్ పర్సెంట్ ఇన్స్టాల్మెంట్ ప్రకారము మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు, మిగిలినటువంటి నైంటీ పర్సెంట్ మూడు సమాన వాయిదాలలో ఒక్కొక్క వాయిదాకి పదకొండు వేల నాలుగు వందల అరవై ఆరు లెక్కన ఇట్లా క్లియర్గా ఇవ్వటం జరిగింది మిత్రులారా. దీన్ని ఇంకా మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే స్క్రీన్ కొద్దిగా పైకి జరిపి ఇక్కడ డౌన్లోడ్ స్టేట్మెంట్ అని ఉంది, దానిపైన టచ్ చేసినట్లయితే మీకు ఆ డౌన్లోడ్ కూడా అవుతుంది. ఈ విధంగా డౌన్లోడ్ అని రావటం జరుగుతుంది. దానిపైన డౌన్లోడ్ అగైన్ అని పైన టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మన మొబైల్లో ఆటోమేటిక్గా స్టేట్మెంట్ అనేది డౌన్లోడ్ అయిపోయి ఉంటుంది. అదే ఆ గ్యాలరీలో డౌన్లోడ్లో చూసుకున్నట్లయితే మన దగ్గర సేఫ్గా ఉంటుంది మిత్రులారా.